ఆచి కారం పొడి. గుమ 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 గుమల వంటలే వంటలే.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ప్రేమించాడు, గుట్టుగా పెళ్లి చేసుకున్నాడు. కానిస్టేబుల్ ఉద్యోగం రాగానే కాపురం చేయమంటే ముఖం చాటేశాడు. వెతుక్కుంటూ యువకుని గ్రామానికి చేరుకున్న యువతి కాపురానికి ఒప్పుకునే వరకు కదిలేది లేదని భీష్మించింది. రెండుసార్లు ఆత్మహత్యాయత్నానికి పాల్పడి ప్రాణాలతో బయటపడింది. అయినా ఆమె గోడు ఎవరూ పట్టించుకోకపోవడంతో మనస్తాపానికి గురై ప్రియుని సొంత గ్రామానికెళ్లి మరోమారు పురుగుల మందు తాగి అపస్మారక స్థితికి చేరుకుంది. శనివారం ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తనువు చాలించింది. ప్రేమించి పెళ్లి చేసుకున్న వ్యక్తితో కాపురం చేసేందుకు ఆమె చేసిన పోరాటం చివరకు విషాదాంతమైంది.
గౌడ్స్ మాది ఎస్సీ. అటు స్టేషన్కి వెళ్ళి నేను డైరెక్ట్గా ఎస్పీ సార్ దగ్గరికి వెళ్ళిన. ఆయన నాకు ఎవరు ఏ న్యాయం చేయలేదు. టైం కావాలి టైం కావాలని మొత్తం ఆ టైం ఇచ్చారు. ఇప్పుడు కొంతమంది రాజకీయ నాయకులు, ఈ పోలీసు వాళ్ళు అందరూ ఆ అబ్బాయికి సపోర్ట్ చేసి అందరు సేవ్ చేస్తున్నారు. నేను ఇన్ని రోజులు రఘునాథ్ భార్యలానే ఉన్నా, ఇప్పుడు అట్లనే ఉంటే ఇప్పుడు అతని మీద కేసు, అతని మీద, వాళ్ళ అన్నల మీద, వాళ్ళ మేనమామ కొడుకు వీరేష్ మీద, అందరి మీద కేసు ఫైల్ అయినా సరే నేను మాత్రం వాళ్ళ ఇంట్లోనే ఉంటా వెళ్ళి తర్వాత అయినా. లేదు సార్, ఓన్లీ మా క్యాస్ట్ గురించి వాళ్ళు మాట్లాడుతున్నారు. వాళ్ళ నాన్న, వాళ్ళ ముగ్గురు అన్నలు, ఆ వీరేష్ గౌడ్ అనుకుంటున్న వీరేష్ గౌడ్, ఈ వీళ్ళ మీద సార్ కేసు కేసు జరగాలి. ఒకవేళ జరిగినా కానీ నేను మాత్రం వాళ్ళ ఇంట్లోనే ఉంటా, అతని భార్యగానే వాళ్ళ ఊర్లోనే చచ్చిపోతా.
మూడు నెలల కిందట తనకు జరిగిన అన్యాయాన్ని గద్వాలలో మీడియాకు వివరించేందుకు వచ్చి ప్రియాంక చెప్పిన మాటలివి. అప్పుడన్న మాటల్నే నిజం చేసింది. ప్రేమించి పెళ్లి చేసుకున్న వ్యక్తితో కాపురం కోసం మూడు నెలలుగా అతడి సొంత గ్రామంలో ఒంటరి పోరాటం చేస్తూ చివరకు అక్కడే తనువు చాలించింది. మృతురాలి కుటుంబ సభ్యులు చెప్పిన కథనం ప్రకారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచకు చెందిన ప్రియాంక జోగులాంబ గద్వాల జిల్లా గట్టు మండలం చిన్నోనిపల్లికి చెందిన రఘునాథ్ గౌడ్కి హైదరాబాద్లోని ఓ కోచింగ్ సెంటర్లో పరిచయం ఏర్పడింది. స్నేహం కొద్ది రోజుల్లోనే ప్రేమగా మారి గుట్టుగా పెళ్లి చేసుకునే వరకు వెళ్ళింది. ఈలోగా అతనికి కానిస్టేబుల్ ఉద్యోగం రావడంతో అందరినీ ఒప్పించి కాపురానికి తీసుకెళ్తానని నమ్మించాడు. చివరకు ముఖం చాటేశాడు. కొన్ని నెలల తర్వాత రఘునాథ్ని వెతుక్కుంటూ అతని సొంత గ్రామం చిన్నోనిపల్లికి చేరుకుంది. ప్రేమించి పెళ్లి చేసుకున్నప్పుడు అడ్డురాని కులం ఆ వ్యక్తికి కాపురానికి మాత్రం అడ్డొచ్చింది. కుటుంబ సభ్యులు, బంధువుల మాటలు విని కాపురానికి ససేమీరా అనడంతో ప్రియాంక నిద్రమాత్రలు మింగి ఆత్మహత్యాయత్నం చేసింది. అయినా పట్టించుకోకపోవడంతో అట్రాసిటీ కేసు పెట్టి జైలుకు పంపింది. జైల్లో ఉన్నన్ని రోజులు రఘునాథ్ గౌడ్ ఊళ్ళోనే అతని కోసం ఎదురుచూస్తూ ఒంటరి పోరాటం చేసింది. అతని కుటుంబ సభ్యులు ప్రియాంక వైపు కన్నెత్తైనా చూడలేదు. ఇటీవలే బెయిలుపై బయటకు వచ్చిన రఘునాథ్ మల్దకల్లో ఉన్నాడని తెలుసుకుని తన సంగతేంటో తేల్చాలని ప్రియాంక వెళ్లింది. పురుగుల మందు తాగి ఆత్మహత్య యత్నం చేసింది. వెంటనే వన్ జీరో ఎయిట్లో గద్వాల ప్రభుత్వాసుపత్రికి పంపారు. కోలుకున్న ప్రియాంక మళ్లీ మల్దకల్కు వెళ్లింది. అక్కడ్నుంచి శుక్రవారం అర్ధరాత్రి చిన్నోనుపల్లికి చేరుకుని మరోసారి ఆత్మహత్యాయత్నం చేసింది. అపస్మారక స్థితికి చేరుకున్న ఆమెను మళ్లీ గద్వాల ప్రభుత్వాసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ శనివారం తెల్లవారుజామున ప్రియాంక ప్రాణాలు విడిచింది.
మా అమ్మలు ఉండొద్దు అంటున్నారు, నేను బయటకు వచ్చిన. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలి ఏంటంటే మా ఊరు చిన్నోనిపల్లి ఐజా పక్కన వెళ్ళి అక్కడ పోయి చచ్చిపో, నా పీడ పోయిద్ది అనేసి చెప్పింది నాకు. సోమవారం తర్వాత వాళ్ళ నాన్న కలిసిన నేను, వాళ్ళ నాన్న కలిస్తే నన్ను వాళ్ళ నాన్న అడిగిండు, కలిసి మీది ఎక్కడ అని అంటే నేను ఇట్లా మీ మీ రఘునాథ్ కోసం వచ్చిన అంటే, అవునా మీరు మాకు తెలియదు అని చెప్పింది. అంటే తెలిసి ఇంతకుముందు వాళ్ళకి, అయితే నాకు తెలియదు అనేసి అన్నారు. సరే తెలియకపోతే సరే ఫోన్ చేసి అడగండి నేను ఎందుకు వచ్చినా ఏంటి అనేసి అని చెప్తే, ఇక్కడ కూర్చుంటే వాళ్ళ మేన కొడుకు వాళ్ళ మేనమ్మ కొడుకు వచ్చిన అసలు నువ్వు ఎవరు, నువ్వు అంటే ఎస్సీ వాళ్ళు అంట, మేము మాకు మాకు తెలిసింది, అసలు నువ్వు ఎట్లా వస్తావు మా ఇంటికి, నువ్వు మా ఇంట్లో ఎట్లా కూర్చుంటావు, ఎస్సీ వాళ్ళు మా చుట్టుపక్కల ఏరియాలోనే లేరు, అలాంటిది నువ్వు మా ఇంటికి వచ్చి ఉంటావా, నువ్వు ఒక ఎస్సీ అమ్మ అనేసి అతను మాట్లాడిండు. మాట్లాడి సరే నేను నేను రాలేదు, నన్ను మీ నాన్న తీసుకొచ్చిన అనేసి నేను వెళ్ళిపోతాను వెళ్ళిపోతా ఉంటే నన్ను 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 కొట్టింది సార్ అతను. వాళ్ళ అన్న వాళ్ళ నాన్న ఈ ఈ వీరేష్ కూడా అన్న అబ్బాయి, ఆమె ఎస్సీ అమ్మాయి మనకొద్దు అని బాగా ఫోర్స్ చేయడం వల్ల సార్ ఇప్పుడు నాకు అతను కాంటాక్ట్లో లేడు.
ప్రియాంక మృతిపై తల్లిదండ్రులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మల్దకల్ వెళ్లిన ప్రియాంకని రఘునాథ్ గౌడ్ కుటుంబ సభ్యులు, బంధువులు విషమిచ్చి చంపారని ఆరోపిస్తున్నారు. అపస్మారక స్థితిలో ఆసుపత్రి చేరుకున్న ప్రియాంకను పట్టించుకోలేదని ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. కానిస్టేబుల్పై కేసు నమోదు చేసి మూడు నెలలుగా న్యాయ పోరాటం చేస్తున్నా పోలీసులు, ప్రజాప్రతినిధులుగాని పట్టించుకోకపోవడంపై ప్రజా సంఘాలు భగ్గుమన్నాయి. కానిస్టేబుల్ సహా అతని బంధువులపై చర్యలు తీసుకోవాలంటూ ఆసుపత్రి ముందు ఆందోళనకు దిగాయి.
రోజు కూడా ఫోన్ చేసి అక్కడ ఎందుకు ఉండాలా, ఆడు ఆడు మోసం చేసిండు కదా సరే కంప్లైంట్ ఇచ్చినాం కదా వచ్చేయండి వచ్చేయాలంటే లాస్ట్ ఫైనల్ ఒక ఒకసారి అతనితో మాట్లాడి వస్తా అని చెప్పింది. పన్నెండు ఇంటప్పుడు అమ్మాయిని అంబులెన్స్లో వేసుకెళ్తున్నారని ఫోన్ చేసింది. ఆ అమ్మాయి ఎప్పుడైతే ఇంట్లోకి వెళ్ళిందో చివరికుంటది ఇల్లు, కరెంటు తీసేశారు. వీళ్ళు మొత్తం ప్లాన్ ప్రకారం వాళ్ళ మేనత్తలు, రఘుగాడు వాళ్ళ బంధువులు వాళ్ళందరూ మొత్తం పదిహేను మంది అట పట్టుకొని మందు పోసి అంబులెన్స్ ఫోన్ చేసి ఇక్కడ పిచ్చిదాన్ని పారేసినట్టు ఇక్కడ పారేశారు. ఈ డాక్టర్ల నిర్లక్ష్యం కూడా ఇక్కడ జాతర జరిగింది.
ఆమె దాదాపు వాళ్ళ ఇంటి దగ్గరనే ఉన్నది. ఆ అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గరనే ఉన్నది. ఇంటి దగ్గరనే ఉంటే కూడా ఈ వ్యవస్థ పట్టించుకోలే. ఇది హత్య, ఇది ప్రభుత్వ హత్య, ఇది పోలీస్ హత్య అని చెప్పి మేము తెలంగాణ ప్రజలు చేస్తూ అందరినీ కూడా అరెస్టు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
అన్నోన్ పాయిజన్ తీసుకుందని చెప్పేసి హండ్రెడ్ కాల్ వస్తే ఇమ్మీడియట్లీ పోలీస్ రెస్పాండ్ అయ్యి రెండు ఆమెను గవర్నమెంట్ హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది. ఈవినింగ్ మళ్ళా అమ్మాయి నేను వెళ్తాను ఈవినింగ్ ఫోర్ ఫోర్ ఆ ప్రాంతంలో స్టమక్ వాష్ చేసిన తర్వాత కూడా అమ్మాయి బలవంతంగా మేము ఎక్కడ ఉండమన్నా వాళ్ళు హాస్పిటల్ సిబ్బంది లేదు మేము వెళ్ళిపోతామని చెప్పేసి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోవడం జరిగింది. దాంతోపాటు మళ్ళీ నైట్లో ఆ పాయిజన్ అంటే ఆమెకి ఇంకా మళ్ళీ ఎక్కువైందని చెప్పేసి ఇమీడియట్లీ హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది. ఈరోజు ట్రీట్మెంట్ చేస్తుండగా అండర్గోయింగ్ ట్రీట్మెంట్లోనే ఆమె చనిపోయింది.
ప్రియాంక తల్లి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. కానిస్టేబుల్ రఘునాథ్ గౌడ్ను ఎస్పీ సస్పెండ్ చేశారు. రఘునాథ్ గౌడ్ సహా అతని కుటుంబ సభ్యులు సహా ఇరవై రెండు మంది బంధువులపై అట్రాసిటీ కేసు నమోదు చేశారు.